హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఉన్నట్లయితే శనగపిండితో నెయ్యితో ఇలా సుతిమెత్తని బేసర్ లడ్డు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు కావలసినవి 2 కప్పులు శనగపిండి తీసుకున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టండి. శనగపిండి అంతా లో ఫ్లేమ్లోనే దగ్గర ఒక 5 మినిట్స్ వరకు అలా వేయించండి. వేయించిన తర్వాత ఒక అరకప్పు వరకు నెయ్యి పట్టింది. నెయ్యి అడ్జస్ట్ చేసుకుంటూ వేయండి, ఒక్కసారి వేసేకండి, పలుచగా అయిపోతుంది. అడ్జస్ట్ చేసుకుంటూ నెయ్యి వేసి నెయ్యిలోనే మరొక 10 నిమిషాలు బాగా 10-15 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే వేయించండి. ఈ శనగపిండి ఆ నెయ్యిలో వేయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఇక్కడే పక్కనే మీరు కొంచెం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, వేయించి ఉప్మా రవ్వను కూడా మీరు ఇందులో వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా కూడా వేయొచ్చండి. ఈ బందర్ లడ్డు చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు ఎవరికైనా ట్రై చేయలేనట్లయితే ఒకసారి ట్రై చేయండి. బాగా వేగిన తర్వాత ఇలా పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. బాగా చల్లారిపోయిన తర్వాతే నేను 2 కప్పులు శనగపిండి తీసుకున్నాను కదా, అరకప్పు పంచదార మాత్రమే పడుతుందండి. అది మిక్సీ పట్టేసి పౌడర్ చేసుకోవాలి. షుగర్ కూడా మీరు వేసేటప్పుడు కొంచెం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేయండి. బాగా చల్లగా అయిపోయిన తర్వాత షుగర్ వేసి బాగా కలిపి. మన Jessica kallempudi ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి వీడియోస్ కూడా చూడండి. చూడండి, మొత్తం అంతా అలా పంచదార వేసిన తర్వాత ఈవెన్గా కలిపేయాలి. అయిపోయిందండి. చక్కగా ఉండలు చేసేసుకోవడమే. ఉండలు అయితే చాలా బాగా వచ్చాయి. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఒకసారి మీ ఇంట్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అలా చేసి పెట్టండి. బర్త్డేస్ అప్పుడు కానీ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ అయినా కూడా చాలా సింపుల్గా త్వరగా అయిపోయే స్వీట్ అండి ఇది, కష్టమేం కాదు. బేసర్ లడ్డు అని కూడా అంటారు, బందర్ లడ్డు అని కూడా అంటారండి దీన్ని, శనగపిండి లడ్డు అని కూడా అంటారు. ఇంతకు ముందు మీరు ఎప్పుడూ ట్రై చేయలేనట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. Thank you.